హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీపై Good News, పెన్షనర్లు పొందే బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పే రివిజన్ కమిషన్ పిఆర్సీ అనేది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల ఆర్థిక మరియు ఇతర సేవాపరమైన ప్రయోజనాలను మెరుగుపరిచే ఒక కీలకమైన వ్యవస్థ. ఇది కేవలం వేతనాల పెంపుకు మాత్రమే పరిమితం కాదు. ఉద్యోగులు ఈరోజు అనుభవిస్తున్న అనేక సౌకర్యాలు, హక్కులు పిఆర్సీ సిఫార్సుల ఆధారంగా రూపొందించుకున్నవి అని నిస్సందేహంగా అయితే చెప్పవచ్చు. ప్రతి పిఆర్సీ ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, వారి సేవలకు తగిన గుర్తింపునివ్వడానికి ప్రయత్నిస్తుంది. పిఆర్సీ ద్వారా చేకూరిన ముఖ్య ప్రయోజనాలు ఒక విశ్లేషణ. వేతన సవరణ మరియు స్థిరీకరణ, పదోన్నతులపై వేతన స్థిరీకరణ. పదోన్నతి పొందిన ఉద్యోగులకు ఎఫ్ఆర్ ఫండమెంటల్ రూల్స్ 22B ప్రకారంగా వేతన స్థిరీకరణ జరుగుతుంది. ఇది వారి సర్వీసులో ముందడుగు వేసినప్పటికీ ఆర్థికంగా నష్టపోకుండా అయితే చూస్తుంది. మాస్టర్ స్కేల్ 1993 పిఆర్సీలో మాస్టర్ స్కేల్ను ప్రవేశపెట్టబడ్డాయి. అంతకుముందు క్లిష్టమైన పే స్కేల్స్ విధానాన్ని ఇది సరళతరం చేసింది. గతంలో పే ఫిక్సేషన్ అనేది నిపుణులకు మాత్రమే అర్థమయ్యేది. కానీ మాస్టర్ స్కేల్ వలన సాధారణ ఉద్యోగులు కూడా తమ వేతనంపై అవగాహన అయితే పెరిగింది. ఇకపోతే రెండోది ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ AAS. పదోన్నతులలో జాప్యం జరిగిన ఉద్యోగులకు ఆర్థికంగా నష్టం జరగకుండా ఉండేందుకు ఈ పథకం ప్రవేశపెట్టబడింది. దీని కాలపరిమితి వివిధ పిఆర్సీలలో క్రింది విధంగా మారాయి. ప్రారంభంలో 10, 15, 22 సంవత్సరాలు. తర్వాత వచ్చిన మార్పు 1986 పిఆర్సీ 8, 16, 24 సంవత్సరాలు. 1993 పిఆర్సీలో 6, 12, 18, 24 సంవత్సరాలకు పదోన్నతులు. 2010 పిఆర్సీలో వాటిపై పై వాటితో పాటు కొనసాగింపు అయితే జరిగిందంటే సేమ్ యాజ్ it is అట్లే ఉన్నది. 2022 పిఆర్సీ ఇటీవల 30 సంవత్సరాల సర్వీస్కి కూడా ఏఏఎస్లో వర్తింపజేయబడింది అనమాట. సో 13 కూడా యాడ్ చేశారు. అంటే 16, 20, 12, 18, 24, 30 సంవత్సరాలు అయితే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అనేది వర్తిస్తుందన్నమాట. ఇంకా సెలవు సౌకర్యాలు, ఆర్జిత సెలవులు, ఎర్న్డ్ లీవ్స్ అండి. ఈఎల్ నిల్వ ఒకప్పుడు 180 రోజులు మాత్రమే ఉండేది. తర్వాత 240 రోజులకు, ప్రస్తుతం 300 రోజులకు పెంచారు. పదవీ విరమణ సమయంలో నగదుగా మార్చుకున్న సౌకర్యం, గరిష్ట పరిమితికి లోబడి ఈఎల్స్ను ఎన్కాష్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈఎల్ నిల్వ 300 కంటే తక్కువ ఉంటే మిగిలిన బ్యాలెన్స్ను సగం వేతనం సెలవైనటువంటి హెచ్పిఎల్ హాఫ్ పే లీవ్ నుంచి కూడా నగదును అయితే చేసుకోవచ్చు అనమాట, క్యాష్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని కల్పించారు. ఇది కూడా పిఆర్సీ సిఫార్సుల ఫలితమే. మనందరికీ తెలిసిందే, ఈఎల్స్ మనకు గరిష్టంగా 300 రోజులు పరిగణలోకి తీసుకుంటారు. 350 ఉన్నా సరే 300 తీసుకుంటారు. ఒకవేళ ఇవేవి లేవు, మన దగ్గర 150 ఉన్నాయంటే, ఒకవేళ అవైలబుల్ ఉంటే మిగతా 150ని హెచ్పిఎల్గా తీసుకుంటారు. అంటే ఇక్కడ ఫుల్ అమౌంట్ వస్తుంది, ఇక్కడ హాఫ్. ఎంత ఫుల్ అమౌంట్ వస్తుంది 150కి అనేది సమ్ ఒక ఎక్స్ వాల్యూను, అలాగే ఈ యొక్క హాఫ్ పే లీవ్లో వచ్చే అమౌంట్ను వై అనుకుంటే మనకు ఈ ఎన్కాష్మెంట్ ఈఎల్ వచ్చేసి ఎక్స్ ప్లస్ why అవుతుందన్నమాట. ఈ రెండింటిని కూడిస్తారు. సో ఇది అందరికీ తెలిసిందే. ఇక ప్రసూతి సెలవు, మెటర్నిటీ లీవ్స్. మహిళా ఉద్యోగులకు సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రసూతి సెలవులను గతంలో 90 రోజులు నుంచి 120 రోజులకు, ఆపై 180 రోజులకు పెంచారు. కొన్ని సందర్భాల్లో వైద్య అవసరాలను బట్టి దీన్ని మరింత పొడిగించే వెసులుబాటు కూడా ఉంది. ఇకపోతే పితృత్వ సెలవులు, పెటర్నిటీ లీవ్స్. తండ్రి బాధ్యతలను గుర్తించి 2005 పిఆర్సి సిఫార్సుల మేరకు పితృత్వ సెలవులను, పెటర్నిటీ లీవ్స్ను ప్రవేశపెట్టారు. ఇద్దరు పిల్లల వరకు ప్రతి బిడ్డకు 15 సంవత్సరాల చొప్పున గరిష్టంగా 30 రోజులు ఈ సెలవులు మంజూరు చేస్తారు. శిశు సంరక్షణ సెలవు. మహిళా ఉద్యోగులు తమ పిల్లలకు ఆలనా పాలనా చూసుకునేందుకు 2015 పిఆర్సీలో తొలిసారిగా 60 రోజులు సిసిఎల్ను ప్రవేశపెట్టారు. దీనిని 2020-22 పిఆర్సీలో 180 రోజులకు పెంచారు. ఇది ఉద్యోగినులకు ఎంతో ఊరటనిచ్చే అంశము. ఇక గృహ అద్దె భత్యము, హౌస్ రెంట్ అలవెన్స్ అని హెచ్ఆర్ఏ. పట్టణీకరణ, జీవన వ్యయం పెరుగుదలను దృష్టిలో ఉంచుకొని హెచ్ఆర్ఏ స్లాబ్లను కూడా పిఆర్సీ సవరించాయి. ఇందుకు ఉదాహరణకు గతంలో 8, 12, 20%గా ఉండేది. 2010లో 12, 14.5, 20%గా అయితే ఉంది. ప్రాంతాన్ని బట్టి మార్పు ఉండవచ్చు. సో ఈ విధంగా సవరించబడింది. 2022లో జనాభా ఆధారంగా స్లాబ్లను మళ్ళీ 10, 12, 16 శాతాలకు అయితే స్లాబ్లను అప్డేట్ చేయడం జరిగింది. ఉదాహరణకు ఇవి నిర్దిష్ట రాష్ట్ర ప్రభుత్వ అంశాలపై అయితే ఆదేశాలపై అయితే ఆధారపడి ఉంటాయి. సో ఈ విధంగా పునర్వ్యవస్థీకరించారనమాట హెచ్ఆర్ఏని. పెన్షనర్ల ప్రయోజనాలు. గ్రాట్యుటీ. ప్రతి పిఆర్సీలో గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని పెంచుతూ వచ్చారు. ప్రారంభంలో గ్రాట్యుటీ లెక్కింపునకు కేవలం మూల వేతనం, బేసిక్ పే మాత్రమే తీసుకునేవారు. తదనంతరం పిఆర్సీలలో కరువు భత్యం, డిఏలను కూడా కలిపి లెక్కించడం ప్రారంభించారు. ఇది పెన్షనర్లకు గణనీయమైన ఆర్థిక ప్రయోజనం చేకూర్చింది.
అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 70 ఏళ్ళు దాటిన వృద్ధ పెన్షనర్లకు మరియు వారి వయసును బట్టి అదనపు క్వాంటమ్ పెన్షన్ ఇవ్వడం కూడా పీఆర్సీ సిఫార్సుల ద్వారానే అమల్లోకి వచ్చింది. ఇది వారి వృద్ధాప్య అవసరాలకు అండగా అయితే నిలుస్తుంది. పాత పెన్షనర్లకు ప్రత్యేక ప్రయోజనాలు. 1999 పీఆర్సీలో అంతకుముందు రిటైర్ అయిన వారికి ఫిట్మెంట్ ప్రయోజనంతో పాటు అదనపు ప్రయోజనాలు కల్పించారు. ఉదాహరణకు 1983 నుంచి 1986 మధ్య రిటైర్ అయిన వారికి 2% అదనంగా, 1978 నుంచి 1983 మధ్య రిటైర్ అయిన వారికి 3% లేదా 6% అదనంగా, 1978 కన్నా ముందు రిటైర్ అయిన వారికి ప్రత్యేకంగా నిర్వహణ భత్యం అయితే ఇచ్చారు. కరువు సమయం సహాయం డిఆర్ అండి. ఉద్యోగులకు ఇచ్చే డిఏ మాదిరిగానే పెన్షనర్లకు కూడా ధరల పెరుగుదల అనుగుణంగా డిఆర్ను క్రమం తప్పకుండా సవరిస్తారు. కరువు భత్యం డిఏ 1999 పిఆర్సీ నుంచి డిఏ రేటు ఒక స్థిరమైన పద్ధతిలో అఖిల భారత వినియోగదారుల సూచి అయినటువంటి ఏఐసిపిఐ ఐడబ్ల్యూ ఇండెక్స్ ఆధారంగా నిర్ధారించడం మొదలైంది. అంతకుముందు ఒక్క బేసిక్ పే స్లాబ్ ఒక్కొక్క బేసిక్ స్లాబ్కు ఒక్కొక్క డిఏ ఉండేది. ప్రస్తుతం సాధారణంగా ప్రతి 6 నెలలకు డిఏడిఆర్ ధరలను పెరుగుదలను బట్టి సవరిస్తున్నారు. గతంలో డిఏ రేటు 2.5% అంటే స్థిరమైనటువంటి పద్ధతిలో కాకుండా ధరల పెరుగుదల తీవ్రతను బట్టి 3 నెలలకు ఒకసారి, కొన్నిసార్లు ఏడాదికి ఒకసారి కూడా మారేది. ఇక ఏడవది ఇతర ప్రయోజనాలు మరియు సవరణలు, కుటుంబ నియంత్రణ లేదా అదనపు విద్యార్హతల ఇంక్రిమెంట్లు. 1999 పిఆర్సీకి ముందు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న వారికి, నిర్దిష్ట అదనపు విద్యార్హతలు పొందిన వారికి అదనపు ఇంక్రిమెంట్లు పర్సనల్ పేగా అయితే ఇచ్చేవారు. అయితే 1999 పిఆర్సీ వీటిని నిలుపుదల చేయాలని సిఫార్సు చేసింది. తదనుగుణంగా అవి ప్రస్తుతం వర్తించడం లేదు. సెలవు ప్రయాణ రాయితీ, లీవ్ ట్రావెల్ కన్సెషన్. ఒకప్పుడు ఎల్టీసీ కేవలం రాష్ట్ర సరిహద్దుల వరకే పరిమితమై ఉండేది. తదనంతరం కాలంలో సర్వీసులో ఒకసారి లేదా నిర్దిష్ట విరామాల్లో దేశంలో ఎక్కడైనా పర్యటించేందుకు అవకాశం అయితే కల్పించారు. ప్రత్యేక చెల్లింపులు మరియు అలవెన్సులు. ప్రతి పీఆర్సీలో వివిధ కేటగిరీల ఉద్యోగులకు వారి పని స్వభావం, బాధ్యతల ఆధారంగా స్పెషల్ పే, ఇతర అలవెన్స్లను పెంచడం లేదా కొత్తవి సిఫార్సు చేయడం జరుగుతుంది. అవసరం లేదనుకున్న అలవెన్స్లను నిలిపివేయాలని కూడా సూచించింది. అడ్వాన్సులు, ఫెస్టివల్ అడ్వాన్సులు, ఎడ్యుకేషన్ అడ్వాన్సులు, house building advance, marriage advance, motor cycle, car advance, personal computer advance వంటి వాటి గరిష్ట పరిమితి ఎప్పటికప్పుడు పీఆర్సీలు పెంచుతూ వస్తున్నాయి. ఇక ప్రాతినిధ్యాలు మరియు సమస్యల పరిష్కారము. తమ పోస్టులకు కేటాయించిన పే స్కేల్స్ వారి భద్రతలకు సమంజసంగా లేవని వాటిని పెంచాలని ఉద్యోగ సంఘాలు లేదా వ్యక్తులు ఇచ్చే విజ్ఞప్తులను పిఆర్సీ పరిశీలిస్తుంది. సహేతుకంగా ఉన్నాయని భావిస్తే పే స్కేళ్లను సవరించడానికి సిఫార్సులను చేస్తుంది. అంతేకాకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు పిఆర్సీ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళినట్లయితే వాటి పరిష్కారానికి కూడా మార్గాలు సూచించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పే రివిజన్ కమిషన్ అనేది ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంక్షేమంలో ఒక చారిత్రాత్మక పాత్ర పోషిస్తూ వస్తుంది. ఆర్థిక ప్రయోజనాలతో పాటు వారి సేవా పరిమితులను మెరుగుపరచడంలో, నూతన సౌకర్యాలను కల్పించడంలో పిఆర్సీలదే కీలక పాత్ర. ప్రభుత్వాలు కూడా పిఆర్సీ సిఫార్సులను సానుకూలంగా పరిశీలించి అమలు చేయడం ద్వారా ఉద్యోగులలో సంతృప్తి, నైతిక స్థైర్యాన్ని పెంపొందించినట్లవుతుంది. త్వరలో రాబోయే నూతన పిఆర్సీ నుంచి కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ వర్గాలు మరిన్ని సానుకూల ప్రయోజనాలను అయితే ఆశిస్తున్నాయి.